ప్రజలందరి తరపున దేవదేవుడికి పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెబుతున్నారా? గత పాలకులు చేసిన అపచారానికి ప్రాయశ్చిత్తం తప్పనిసరి అని భావిస్తున్నారా? నేను సిద్ధంగా ఉన్నా, మీరు కూడా సిద్ధమవ్వండి అని పిలుపునిచ్చారా? పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష వెనుకున్న ఆంతర్యమేంటి? తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో జరిగిన అపచారం హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. కార్యాలయాల్లో సైతం చెప్పులు విడిచి ప్రసాదం తీసుకుంటాం, కళ్లకు అద్దుకుని తింటాం. నాన్ వెజ్ తింటే ఆ రోజు ప్రసాదమే ముట్టుకోం, స్నానం చేయకుండా ఆ వైపు కూడా చూడం. అది నిత్యం షాపుల్లో కొనుక్కు తినే లడ్డూనే కాదు, కోట్లాది హిందువుల భక్తి ప్రపత్తులకి ప్రత్యక్ష నిదర్శనం. అలాంటి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది. ఈ విషయం తెలియని భక్తులంతా శ్రీవారి ప్రసాదాన్ని గత 5 ఏళ్లుగా కళ్లకు అద్దుకొని అత్యంత పవిత్రంగా భావించి తీసుకున్నాం. ఇలాంటి సంఘటన జరిగిందని తెలిసినప్పుడు హిందువుల మనోభావాలు ఎందుకు దెబ్బతినవు? దేవుడా నువ్వున్నావా, ఇలాంటి వారిని చూస్తూ ఎలా వదిలేస్తున్నావు అని అడగాలని అనిపించిందా? కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు కేవలం తెలుగు రాష్ట్రాలకి చెందిన దేవుడు మాత్రమే కాదు. అందుకే కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా దీనిపై స్పందించారు. ఇదే విషయంపై ఆవేదన వ్యక్తం చేసిన AP deputy CM pawan kalyan జరిగిన ఈ ఘోర అవమానానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే అని పిలుపునిచ్చారు. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇదివరకే ఓసారి స్పందించారు. లేటెస్ట్గా ఏమన్నారంటే, అమృతతుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకుల వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైంది, జంతు అవశేషాలతో మలినమైంది. విశృంఖల మనస్కులే ఇలాంటి పాపానికి ఒడిగట్టగలిగారు. లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు కలత చెందింది, అపరాధ భావానికి గురైంది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నా దృష్టికి ఈ అంశం రాకపోవటం బాధించింది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. అందులో భాగంగా నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి అని సంకల్పించాను. సెప్టెంబర్ 22న గుంటూరు జిల్లా నంబూరులో శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపడతాను. 11 రోజుల పాటు దీక్ష కొనసాగించిన తర్వాత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాను. దేవాది దేవ, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని ఇవ్వమని వేడుకుంటాను. భగవంతుడిపై భక్తి, విశ్వాసం, పాపభీతి లేనివారే అలాంటి ఆకృత్యాలకి పాల్పడతారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనే పెద్ద వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవటం, ఒకవేళ కనిపెట్టినా నోరు మెదపకపోవటం దారుణం. రాక్షస పాలనకు తలొంచి మిన్నకుండిపోయారా అనిపిస్తోంది. కలియుగ వైకుంఠమైన తిరుమల పవిత్రతకు, వేదాచారాలకు, ధార్మిక విధులకు కళంకం తెచ్చే విధంగా పెడపోకలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే అందరినీ బాధపెట్టింది. అందుకే ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమైంది.
ధర్మో రక్షితి రక్షితః అని పవన్ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు.
గుడులు అపవిత్రం చేస్తుంటే మాట్లాడే కానీ ఏ ఒక్కరు కూడా బలంగా కూర్చొని టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కాముకున్నారంటే మీరు మహా అపరాధం చేశారు. ఆ మహా అపరాధానికి నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈరోజు నాకు నేను ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టాను. ఈరోజు 11 రోజులు స్వామివారికి నేను క్షమాపణలు కోరుకుంటూ దీక్ష తీసుకుంటున్నాను. ఇది మారాలి, భవిష్యత్తు ఇలా ఉండకూడదు అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమో వెంకటేశాయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.